జగిత్యాల జిల్లా చొప్పదండి నియోజకవర్గం కొడిమ్యాల మండల కేంద్రంలో బుధవారం రోజున T R S party working president Kalvakuntla Taraka Rama Rao పిలుపు మేరకు కొడిమ్యాల టీఆర్ఎస్ పార్టీ మండల పక్షాన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం అందజేశారు కొడిమ్యాల టీఆర్ఎస్ పార్టీ నాయకులు. లగచర్ల రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమంగా కేసులు పెట్టి వారిపైన థర్డ్ డిగ్రీ ప్రయోగించి జైళ్లలో నిర్బంధించి రైతన్నల చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ అమానవీయ అణిచివేత విధానాలను నిరసిస్తూ లగచర్ల రైతులపై నమోదు చేసిన అక్రమ కేసులను ఎత్తివేసి వారిని వెంటనే విడుదల చేయాలని, రాష్ట్ర ప్రభుత్వానికి సద్బుద్ధిని ప్రసాదించాలని, ప్రభుత్వానికి జ్ఞానోదయం కలిగించాలని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు పులి వెంకటేష్ గౌడ్, పట్టణ అధ్యక్షులు కొత్తూరి స్వామి, యువజన విభాగం మండల అధ్యక్షులు గడ్డం లక్ష్మారెడ్డి, నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షులు Salman, single window director Parlapalli Anandam, party ఉపాధ్యక్షులు పర్లపల్లి ప్రభుదాస్, మాజీ ఉప సర్పంచులు అబ్దుల్ షుకూర్, బైరి వెంకటి, యువ నాయకులు రాచకొండ చంద్రమోహన్, రామంచ లక్ష్మణ్, కంచెల మనోజ్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం నిరంకుశ వైఖరితో లగచర్ల రైతులపై సంకెళ్లు వేస్తూ జైల్లో నిర్బంధిస్తూ అనేక రకాలుగా రైతులను చిత్రహింసలకు గురి చేస్తున్నటువంటి కాంగ్రెస్ నియంత ప్రభుత్వం నిరంకుశంగా అమానవీయంగా రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి రావాలని చెప్పేసి వారి నిరంకుశ వైఖరి నశించాలని అంబేద్కర్ గారికి ఈరోజు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఆదేశాల మేరకు, వారి పిలుపు మేరకు చొప్పదండి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు శ్రీ సుంకె రవిశంకరన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు అంబేద్కర్ గారికి వినతి పత్రం అందజేశాము. కాంగ్రెస్ నిరంకుశ ప్రభుత్వ వైఖరి నశించాలి అని చెప్పేసి ఇక్కడ ఈరోజు అందరము మా బీఆర్ఎస్ పార్టీ కొడిమ్యాల మండల పక్షాన అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చాము. మా మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ వచ్చేశారు. వచ్చిన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రవిశంకర్ అన్న గారి నాయకత్వం, రవిశంకర్ అన్న నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.